వరంగల్ ఈరోజు వరంగల్ జిల్లా Narsampet town A seven news journalist Jannu Srinu Padmashali function హాల్లో కాంగ్రెస్ పార్టీ వరంగల్ నల్గొండ ఖమ్మం సమ్మేళన పట్టభద్రుల ఆత్మీయ పలకరింపు నర్సంపేట సతీష్ రెడ్డి ఎమ్మెల్సీ ఇన్ఛార్జ్ ఆధ్వర్యంలో జరిగిన సమావేశంలో నర్సంపేట శాసనసభ్యులు ఎమ్మెల్యే దొంతి మాధవన్న, మానుకోట ఎంపీ బలరాం నాయక్ కాంగ్రెస్ పార్టీ ప్రశ్నించే గొంతుక తీన్మార్ మల్లన్న చేతి గుర్తుకు ఓటేసి అధిక మెజార్టీతో గెలిపించాలని ఎమ్మెల్యే మాధవన్న పట్టభద్రులను కోరారు. స్థానిక ఎమ్మెల్యే మాట్లాడుతూ టీఆర్ఎస్ ప్రభుత్వం పట్టభద్రులకు ఉద్యోగాలు ఇవ్వలేదు. Group one leakage, group two leakage, EAMCET లీకేజ్లు చేసి పట్టభద్రులను అవమానపరిచారు. తీన్మార్ మల్లన్న చేతి గుర్తుకు ఓటేస్తే కాంగ్రెస్ ప్రభుత్వం మంచి భవిష్యత్తు చూపిస్తుందని అంటున్నారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వరంగల్ నల్గొండ ఖమ్మం ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న ఇరవై ఏడవ తారీఖు జరగబోయే ఎలక్షన్లలో తీన్మార్ మల్లన్న సీరియల్ నంబర్ రెండు ఉంటుంది. ఈ రెండింటికి ఎదురుగా ఖాళీ డబ్బా ఉంది. డబ్బాలో ఒకటి మలిసివేయడం గత కేసీఆర్ ప్రభుత్వం తీన్మార్ మల్లన్నపై ఎమ్మెల్సీ పల్లా రాజేశ్వర్ రెడ్డి దొంగ ఓట్లతో గెలిచాడు. ఈ పట్టభద్రులకు ఉద్యోగాలు లేవు. గ్రూప్ వన్ లీకేజ్ పట్టభద్రులను అవమానపరిచారు. గతంలో కూడా ఈ నర్సంపేట గడ్డ నన్ను ఆదరించింది, నన్ను గుండెల్లో దాచుకుంది. ఇప్పుడు కూడా నర్సంపేట పట్టభద్రులు అభయమిస్తారని ఆశిస్తున్నారు. తీన్మార్ మల్లన్న ప్రజల పక్షాన మాట్లాడినందుకు కేసీఆర్ కేసులు పెట్టిండు. నా క్యూ న్యూస్ ఆఫీస్పై దాడి చేయించాడు. ఇవాళ్ల నీ బిడ్డ కవిత సారా లిక్కర్ దందా చేసి జైలుకు పోయింది. గర్వం ఇప్పుడు పనికిరాదు, కాలం సమాధానం చెప్పింది. బిడ్డ జాగ్రత్త అని మల్లన్న అన్నాడు. Gadipalli Yakaiah, Teenmar Mallanna team incharge, Narsampet Palakurthi M L A పట్టభద్రులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వారు కాంగ్రెస్ పార్టీ నాయకులు పులి అనిల్, తక్కళ్లపల్లి రవీంద్రరావు, పెండెం రామానందన్, రాజేందర్, మార్కెట్ మాజీ చైర్మన్ పాలాయి శ్రీనివాస్, దుగ్గొండి లోనే శ్రీనివాస్, దంజు నాయక్ శ్రీనివాస్ రెడ్డి, ఎర్రెల్లి బాబు, ప్రజాసంఘ నాయకుడు అందే రవి మద్దతు తెలియజేయడం జరిగింది. మేధావులు, కవులు, రచయితలు, డిగ్రీ స్టూడెంట్స్, ప్రజలు పాల్గొని కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్నకు చేతి గుర్తుకు ఓటేసి గెలిపించాలని కోరడం జరిగింది. ఈ ఆత్మీయ సమ్మేళన పలకరింపు సఫలం చేయడం జరిగింది.
బయట ఆ ఎక్కడ అంటే అంత దూరం నుంచి వచ్చి రామరాజు అక్కడ ఆవిడ అచ్చిన కాడ ఆవిడ ఎందుకు మరి? క్యాంపెయినింగ్ పోయి మన వాళ్ళు ఫోన్ బాలాజీ.
కోరుతా ఉన్నా. రేపటి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో తీన్మార్ మల్లన్నది దొరికి బ్యాలెట్. తీన్మార్ మల్లన్నది సీరియల్ నెంబర్ రెండు ఉంటుంది బ్యాలెట్ పేపర్ లో. సీరియల్ నెంబర్ ఎంతన్నా? సీరియల్ నెంబర్ చెప్పుడన్నా. సీరియల్ నెంబర్ రెండు ఉంటది. ఈ రెండుకు ఎదురుగా తీన్మార్ మల్లన్న అని ఉంటది. రెండుకు ఎదురుగా తీన్మార్ మల్లన్న అని ఉంటది. ఆ తీన్మార్ మల్లన్నకు ఎదురుగా ఒక ఖాళీ డబ్బా ఉంటది. అందులో ఏమేయాలంటే ఒకటి నెంబర్ వేయాలి, అంతే. ఒకటి నెంబర్ వేసి ఆ బ్యాలెట్ మడత పెట్టి ఆ డబ్బాలో వేసి వస్తే మూడు తారీఖు నాడు మనన్న దొంతి మాధవన్నని గెలిపించిండ్రు, నాలుగు తారీఖు నాడు బలరామన్న గెలుస్తాడు, ఐదు తారీఖు నాడు మీరు అవకాశం ఇస్తే మీ తమ్ముడు గెలుస్తాడని చెప్పి తెలియజేస్తా ఉన్నా సోదరులారా. పోయినసారి కూడా ఈ నర్సంపేట గడ్డ నన్ను ఆశీర్వదించింది, నన్ను గుండెల్లో పెట్టుకుంది సోదరులారా. పోయినసారి కూడా మీరందరూ ఓట్లేస్తే ఒక్క రూపాయి లేకుండా ఎన్నికల యుద్ధం కొట్లాడితే మా తమ్ముడు గెలవాలని మీరు అంత అండగా నిలబడితే బోగస్ ఓట్లతో గెలిచింది పల్లా రాజేశ్వర రెడ్డి. పదిహేను వేల దొంగ ఓట్లు పట్టిస్తే ఆ రోజు కేసీఆర్ అందరినీ మేనేజ్ చేసి దొంగతనంగా గెలిచిండు. సోదరులారా, పోయినసారి ఓట్లు పడక కాదు, పడ్డాయి. మీరందరూ చాలా మంది వేసిరు. అయితే పల్లా రాజేశ్వర రెడ్డి ఏం చేసిందంటే ఈ దొంగ ఓట్లు తయారు చేసిందిగా ఐదో తరగతి, ఆరో తరగతి, ఏడో తరగతి కూడా రాపించింది. అప్పట్లో వాళ్ళకి ఎట్లయినా ఓటు తెలియక లోపలికి వచ్చి జై తీన్మార్ మల్లన్న అని రాసిపోయింది. దాని మీద ఇరవై వేల ఓట్లు సిద్ధయింది, ఐదారు వేల ఓట్లతో ఓడిపోయింది. ఇగో ఈ ప్రమాదం జరగకుండా మా చెప్తా ఉన్నా అన్న, ఓటు ఎట్లా అన్న ఫస్ట్ అవగాహన కల్పించండి అన్న మనోళ్ళకి. ఈ ఓటు వేసేటువంటి ఓటు విలువ ఎప్పుడు దొరుకుతుందంటే మీరు కరెక్ట్ గా ఉపయోగించుకున్నప్పుడే దొరుకుతుంది. ఓటు వేయించడం కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి దయచేసి పెద్దలారా, మీరు తెలియని వాళ్ళు ఉంటే వాళ్ళకి తెలియజేయండి. తీన్మార్ మల్లన్న ఇక్కడ రెండు నెంబర్ ఉంది, సీరియల్ నెంబర్ రెండుకు ఎదురుగా నా ఫోటో ఉంటుంది, తీన్మార్ మల్లన్న ఫోటో. ఆ ఫోటోకు ఎదురుగా ఉన్న ఖాళీ డబ్బాలో ఒకటి నెంబర్ ఒక్కటే అండి చాలన్న, ఇక రెండు నెంబర్ లేదు, మూడు నెంబర్ లేదు. సోదరులారా, ఇక్కడ మీరిచ్చేటువంటి ఓటు ద్వారా మీరందరూ ఆశీర్వదిస్తే మొదటి ప్రాధాన్యత ఓటులోనే ఈ నెల ఐదు తారీఖు నాడు ఓట్ల పెట్టెలిప్పే టైంకు మీరిచ్చేటువంటి ఓటు ద్వారా బ్యాలెట్ బాక్సులు బద్దలైపోయి మీ తమ్ముడు తీన్మార్ మల్లన్న ఈ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురవేస్తారని చెప్పి మీ అందరూ తెలియజేస్తా ఉన్నా. నాకు సహకరిస్తున్నటువంటి అన్ని పక్షాల ప్రజలకు, విద్యార్థి సంఘాలకు, ఉపాధ్యాయ సంఘాలకు, పెన్షనర్లకు, నిరుద్యోగులకు, జీవో ఫార్టీ సిక్స్ బాధితులకు, త్రీ వన్ సెవెన్ బాధితులకు అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరించి అన్నా ఒక్క అవకాశం ఇవ్వండి అన్న, ఒక్కసారి లేచి మీ తమ్ముడిని ఆశీర్వదించాల్సిందిగా మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఒక్కసారి ఆశీర్వదించాల్సిందిగా కోరుతా ఉన్నా. ఆశీర్వదించినట్టేనా? ఆశీర్వదించినట్టేనా? ధన్యవాదాలన్నా. జై కాంగ్రెస్, జై ఇండియా కూటమి.
Thank you Mallanna. తప్పకుండా మీ కష్టం ఎడుపోదు. తప్పకుండా రెండో సీరియల్ నెంబర్లు మీ డబ్బాలో ఒక్కో నెంబర్ వేసి, ఒకటి మాత్రమే నెంబర్ వేసి ఆ బ్యాలెట్ మనిషి బాక్స్ లో వేసి కూడా తిరిగి వస్తారని.
కేఎంఆర్ మల్లన్నను ఇంత కార్యక్రమాన్ని నిర్వహించిన Satish and team Satish and team వచ్చి కూడా.
మంచోళ్ళు ఏమంటున్నారు మొన్న ఓడగొడితే సిగ్గుందారా రామారావు నీకేమన్నా? కేటీఆర్ నీకేమన్నా శరముందారా? ప్రజలను వద్దురా అని చెప్పి మా దొంతి మానవులను తెచ్చి కూర్చుని పెట్టుకున్నాయినా అసలు నీ ముఖం చూడడమే ఇష్టం లేక వదిలిపెట్టుకుర్రా. రేపు పొద్దుగా నాలుగు తారీఖు నాడు పెట్టెలు ఇస్తారు, మీ ఎంపీ అక్కర్లేదని అది బలరాం నాయకుని తెచ్చి పెట్టుకుర్రా మీరు సన్నాసులారా. ఏ మాత్రం సిగ్గు లేకుండా ఇంకొకసారి పట్టభద్రులను పల్లి పటాని కావాలంటే పళ్ళు ఊడిపోయేటట్టు కొడతారని చెప్పి తెలియజేస్తా ఉన్నా. నువ్వు కాకతీయ యూనివర్సిటీలో అడుగుపెట్టు బిడ్డ, నువ్వు ఉస్మానియా యూనివర్సిటీలో అడుగుపెట్టు, నిన్ను తరిమి తరిమి కొడతారు పట్టభద్రులను తెలియజేస్తా ఉన్నా. నువ్వా మాట్లాడేది? ఏం చదివిర్రా మీరు ఈ పట్టభద్రుల గురించి? ఈ పట్టభద్రులకు ఉద్యోగాలు ఏమంటాయో, ఆ బిడ్డల జీవితాలు నాశనం అవుతున్నాయంటే పట్టించుకోలే. గ్రూప్ వన్ పెడితే లీకే, గ్రూప్ టూ లీకేజ్ చేస్తారు, ఎంసెట్ పేపర్లు లీక్ చేస్తారు. ఎక్కడికక్కడ ఉద్యోగాలు అనుకున్న కల్వకుంట్ల చంద్రశేఖరరావు ముఠ, ఆ దొంగల ముఠ ఇలా ఈడికొచ్చి మా అంత శుద్ధపూసలేడని మాట్లాడుతుంటే ఈ ఫంక్షనాలు కూడా నవ్వినే వస్తుంది నిన్ను చూసి. ఫంక్షనాలే నవ్వింది సిగ్గుపడ్డ మిమ్మల్ని చూస్తే మీ పాదం మోస్తే. నిన్న ఐదు ఐదు వందలు ఆరు ఆరు వందలు ఇచ్చి తెచ్చినవాట. గాడు చూడవచ్చు మందిని చూడు, పట్టభద్రులను చూడు, ఒక్కసారి చూపించాడు. గాడు చూపి జర చేయగలరు అందరూ, జర చేయగలరు. ఇది గట్టిగా చేయడు. ఇగో చూడురా డ్రామారావు, నీ డ్రామాలకు ప్రజల రియాక్షన్ ఎట్లుందో ఒకసారి చూడు. ఎందుకు చెప్తానంటే ఇక్కడికి వచ్చి ఇక్కడికి వచ్చి ఇంకా అహంకారపూరితంగా మాట్లాడుతున్నావు, ప్రజల్ని అవమానిస్తున్నావు, పట్టభద్రులను అవమానిస్తా ఉన్నావు. నిన్ను ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టే ప్రసక్తే లేదు. నేను చెప్తా ఉన్నా, ఏ రామారావు, ఈ ఎలక్షన్ కోడ్ నాలుగు తారీఖు కాకుంది, ఈ లోపు వారిపోతే బతుకుతావు, లేకపోతే చంచల్గూడ జైల్లో పడతావు. ఈ లోపు ఈ దేశాన్ని వదిలిపెట్టి పారిపోతే నువ్వు సేపుంటావు. ఎందుకంటే నువ్వు చేసిన పాపం, భార్యాభర్తలు ఏం మాట్లాడుకుంటున్నారో టెలిఫోన్ ట్యాప్ చేసినాడే సన్నాసి. ఇద్దరు మొదలు ఏం మాట్లాడుకుంటే ఏంటంటే ఇగో ఇవి ఇటువంటి సన్నాసి.
ఇది ఫోన్ ట్యాపింగ్ కేసులో ఈ రామని కథలు. ఇంకంతేకాదు, మా అంత సిపాయి లేడు అని మాట్లాడతాడు. వీడికి వచ్చేవో మాట బ్లాక్ మెయిలర్ అని చెప్పి తీన్మార్ మల్లన్న అంటే బ్లాక్ మెయిలర్ అని కేటీ రామారావు విమర్శించినాడు. దాని సిట్టు అని పేరు. ఇక చలో ఇదే చెప్పుకుందాం. మీ అయ్యకు పెళ్లియాక ముందుకే పాస్పోర్ట్ల బ్రోకర్ అని పేరుందా లేదా? దుబాయ్ చంద్రశేఖర్ అని పేరు ఎందుకు వచ్చింది మీ అయ్యకు? పాస్పోర్ట్లు దొంగతనం ఇప్పించి, విజిటింగ్ వీసాలు ఇప్పించి, వీడికేమి హైదరాబాద్కేమి బొంబాయి తీసుకుపోయి బొంబాయిలో దించి విమానంలో ఇదే నా దుబాయ్ అని చెప్పినాడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు. కాదా కేసీఆర్ నీ దోస్తు, నీ దోస్తు ఎక్కడ బతిపడి కారున్న మాధవరెడ్డిని అడిగితే చెప్పడా ఈ మాట? నీ సిద్ధవర్గ కారున్న శ్రీనివాసరెడ్డిని అడిగితే చెప్పడా మీ అయ్యగారు సిన్సియర్కి ఎందుకు కట్టేసుకొచ్చారు అనేది చెప్పరా? మీ నాయనకు అందరికీ గోరుమూతలతో వస్తే మీ నాయనకు పుడితే పుడితేనే బ్రోకర్, పాస్పోర్ట్ల బ్రోకర్ అని పేరు వచ్చింది మీ నాయనకు. ఇక నువ్వు నువ్వు ఏమని సంసారం లగ్గి పెట్టాలి? నాగార్జున కోడలేం మాట్లాడుతుంది, ఈ పిల్లగాడే పోతుండు, వాళ్ళ ఫోన్ లేదా వాళ్ళ ఫోన్ చేసి బ్లాక్ మెయిల్ చేయాలి. ఇది కేటీ రామారావు గారి పని. ఒక మాట చెప్తా ఉన్నా, హైదరాబాద్ చుట్టూన్నటువంటి భూములన్నింటినీ కబ్జా పెట్టినవాడు ఎవడు? ఎవరన్నా? కేటీఆర్. ఇసుక దందాల కారకుడు ఎవరు? ఇక్కడ ఉన్నటువంటి కంపెనీలు, ఇక్కడ బుద్ధుల దగ్గర రాజేంద్ర నగర్ దగ్గర ఓ కంపెనీలు ఫార్మా ఇండస్ట్రీ అని పెడితే ప్రభుత్వం రైతుల దగ్గర భూములు తీసుకుంది, కంపెనీలకు అలాట్ చేయాలి. కానీ ప్రభుత్వం రైతుల దగ్గర భూములు తీసుకుంది రాముడు, అలాట్ చేసింది వీళ్ళకు ఎక్కువ ధరకు. ఈ నడుమిట్లున్న ఏమంటారు? బ్రోకర్ అనరు అంటే రాగరా? ఇగో ఏందా పని, ఈ పని రామంది. నీకు సూట్ అయినట్టు అన్ని అందరికి సూటుగా అవుతాయి. నీకు సూట్ అయినట్టు, నీ కుటుంబానికి సూట్ అయినట్టు వేరే వాళ్ళకు సూటు కావు. ఈ నర్సంపేట చౌరస్తాలో మన ఇద్దరం నిలబడదాం అసలు. ఈ నర్సంపేట చౌరస్తాలో మన ఇద్దరం నిలబడదాం. వితౌట్ గన్మెన్ వచ్చే ఎందుకైనా మంచిది, ఎందుకంటే నువ్వు మళ్ళీ పోయేది ఉండదు కాబట్టి. ఎవరితోనన్నా నేను శుద్ధ పూసనని నువ్వే పిలుచుకొచ్చుకో వంద మందిని, ఈ వాళ్ళే ఇక్కడ వాళ్ళే ఓ వంద మందిని తెచ్చుకొని నేను ఎసంటి నన్ను నువ్వే అడుగు చెప్పోతరా. ఇక ఇక్కడికి వచ్చి తీన్మార్ మల్లన్న మీద కేసులున్నాయి, తీన్మార్ మల్లన్న మీద కేసులున్నాయని చెప్పి కేటీ రామారావు గారు ఇంకో గుండుగారు బండగాడు అంటా ఉన్నాడు. యాభై ఆరు కేసులున్న మాట నిజం. ఎందుకున్నాయి అక్క కేసులు? ఎందుకున్నాయి అనిల్ అన్న కేసులు? ఒకసారి చెప్పి.
ప్రజల పక్షాన కోట్లాడితే కేసులున్నాయి. నా నిరుద్యోగులకు ఉద్యోగాలు ఎక్కడున్నాయంటే కేసులున్నాయి. రైతుల భూములు కబ్జా చేస్తే కేసులున్నాయి. ఆ బ్లాక్మెయిల్ చేసి డబ్బులు వసూలు చేస్తే వాళ్ళని గల్లలు బట్టి అడిగేందుకు మల్లన్న మీద కేసులు పెట్టి.
తీన్మార్ మల్లన్న ఈ బిడ్డల ఉద్యోగాలు ఏమిరా అని అడిగినందుకు నా మీద కేసులు పెట్టిండు. ఈ ఉద్యోగస్తుల పింఛన్లు ఎందుకు లేట్ అవుతున్నాయి అన్నందుకు నా మీద కేసులు పెట్టిండు. ఒకరి తారీఖు జీతం వస్తలేదు ఏమైందిరా, ఆఖరికి పాల పిల్లలు కూడా సర్కారు నౌకరు ఆయన తిట్టిపోతుండ్రా సన్నాసి తిట్టేందుకు నా మీద కేసులు అయినాయి. సరే, నా మీద కేసులు ఉన్నాయి, యాభై ఆరు కేసులు ఉన్నాయి. ఏ ఒక్క కేసన్నా నిరూపిస్తావా సన్నాసి, రేపు కోర్టులో నిలబడతావా ఒకటేనా? అది ఇచ్చిపెట్టు. సరే, కేసులు ఉన్నాయిరా, నేనంటే ఈ ప్రజల కోసం కొట్లాడి వీళ్ళ కోసం జీవితాన్ని పణంగా పెట్టి జైలు పోయినా, నీ చెల్లె కోసం పోయిందిరా భయ్? నీ చెల్లె స్వాతంత్ర పోరాటం చేసిపోయినా అది ఏమన్నా అట్లే ఉన్నా చదివినా వార్త? బార్డర్ల సైనికులు తక్కువ ఉంటే.
అభ్యర్థిగా మీ అందరి అందరి అభిమానంతో ఈ తెలంగాణ రాష్ట్రంలో మరి ముఖ్యంగా ఈ యొక్క పది సంవత్సరాల్లో తెలంగాణ రాష్ట్రం మీరు ఏదైతే ఉపాధి ఉద్యోగం అందుందని చెప్పి ఆశించి గత ప్రభుత్వాల కంటే మిన్నగా మనకు సహకారం అందుందని చెప్పి ఉద్యమం చేసి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత పది సంవత్సరాల కాలంలో ఈ రాష్ట్రాన్ని దివాళా తీపిస్తున్న నేపథ్యంలో ప్రతిరోజు నిత్యం మనందరి తరఫున మరి ముఖ్యంగా మీ తరఫున పోరాటం చేసిన మల్లన్న గారిని ఆశీర్వదించడానికి వచ్చిన సోదరిమణులకి, సోదరులకి, పాత్రికేయ మిత్రులందరికీ మొదట హృదయపూర్వకమైన నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. వేదిక మీద ఉన్న వాళ్ళకు కూడా, మీతో పాటు వారికి కూడా, మీ అందరి తరఫున వారికి కూడా నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ రోజు మల్లన్న గారికి నవంబర్లో ఈ ప్రాంత అభివృద్ధి కొరకు ఈ తెలంగాణ రాష్ట్రాన్ని మరి ఏదైతే విముక్తి చేసుకోవాలి, అప్పులను బారి నుంచి రక్షించుకోవాలి అని చెప్పి ఏదైతే మీరు అండ మాకు అందించి ఈరోజు నన్ను శాసనసభ్యునిగా మీరు ఆ రోజు మరి సతీష్ గారు మరి మీకు మిగిలిన మిగిలిన మిత్రులతో సుమారు వెయ్యి మంది కంటే పైన తప్పకుండా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకురావాలి, మరి మాధవరెడ్డి చేతి గుర్తుపైన ఓటేయాలని చెప్పి ఆ రోజు మీరందరూ వచ్చి ఆశీర్వదించి మెజార్టీగా ఓట్లేసినారు. అందరికీ ఆ సందర్భంగా ఆ రోజు ఏదైతే నేను రాకపోయినా మరి ఏదైతే మా యొక్క మనుషుల ద్వారా మీ అందరికీ కూడా పూర్తిగా మరి ఏదైతే నాకు సహకారం అందించిన మీ అందరికీ ఆ రోజు కృతజ్ఞతలు, ధన్యవాదాలు ఆ రోజు చెప్పడం జరిగింది. మళ్ళీ నిన్నగాక మొన్న బలరాం నాయక్ గారు కూడా ఆశీర్వదించినారు. మన నర్సంపేట నియోజకవర్గం నుంచి అందరూ కూడా ఏదైతే మెజారిటీ ఓట్లు వస్తా ఉన్నాయి, మరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మరి ఎంపీని కూడా గెలిపిస్తా ఉన్నారు మీ యొక్క సహకారం, మీ యొక్క ఆశీస్సులతో అని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ రోజు మరి మేమందరం ఈ రాష్ట్రంలో ఈ ప్రాంత అభివృద్ధి కొరకు, ఈ ప్రాంత ప్రజల సంక్షేమం కొరకు ఏదైతే మీరు చెప్పిన పనులు చేసే ఆ యొక్క కార్యక్రమంలో మరి పనిచేసే వాళ్ళం. కానీ యువతకు మరీ ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల సమయంలో చెప్పిన సుమారు పది సంవత్సరాల కాలంలో లక్షల ఉద్యోగాలు వివిధ స్థాయిలో మరి ఖాళీలైపోయి ఉద్యోగాలు రాని కారణం చేత ఇబ్బంది పడుతున్న నేపథ్యంలో వారు రెండు మూడు పర్యాయాలు మీ తరఫున జైలు కూడా వెళ్ళడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా గుర్తు చేస్తా ఉన్నాను. ఏదైతే ఉద్యోగాలు ఇవ్వండి, నోటిఫికేషన్ ఇవ్వండి, అర్హులైన వారికి అవకాశం కల్పిస్తామని చెప్పి మీకు మీకు ఉద్యోగాలు రావాలని చెప్పి పోరాటం చేసిన వ్యక్తి ఈ రోజు మరి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఖాళీలను భర్తీ చేసి ఇచ్చే కొరకు హామీ ఇచ్చాం, మీ యొక్క ఆశలతో ప్రభుత్వం వచ్చింది. మీ తరఫున ఏదైతే ఖాళీలన్నీ కూడా వెను వెంటనే వచ్చే విధంగా మాతో పాటు మరి అయితే అగ్రగామిగా ఉండి శాసన మండలి సభ్యుడిగా మరి పట్టభద్రుల ఏదైతే సంఖ్యలో ఏదైతే మీరేదైతే ఆశించి మరి పోరాటం చేస్తారో నెరవేర్చే కొరకు మాకు ఏదైతే పనిచేసిన దానికంటే మిన్నగా ఇరవై ఏడవ తారీఖు రోజున పదమూడు వేల ఓట్లు మన దగ్గర ఉన్నాయి. తొంభై శాతం ఓట్లు పోలు కావాలి. తొంభై శాతంలో తొంభై శాతం పోలైన దాంట్లో మరి మల్లన్న ఈ ఒకటి ప్రాధాన్యం నుంచి రెండు మూడు ప్రాధాన్యత కాకుండా ఒకటే వన్ నెంబర్ వన్ ప్రాధాన్యత ఇచ్చి అత్యధికమైన మెజారిటీ తీసుకురండి అని చెప్పి మరోసారి మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మరి ఈ రోజు దీంతో పాటు తెలంగాణ రాష్ట్రంలో ఉండబడే ఖాళీతో పాటు మరి కేంద్ర ప్రభుత్వం సంవత్సరానికి లక్ష ఉద్యోగాలు ఇవ్వాలి, అర్హులైన వారికి అవకాశం కల్పించాలి. ఈ పది సంవత్సరాల కాలంలో ఎటువంటి ఉద్యోగాలు రాక ఇబ్బంది పడతా ఉన్నారు. ఏదైతే సామాన్య కుటుంబాలన్నీ కూడా ఆ కుటుంబాన్ని పోషించే కొరకు ఇబ్బంది పడుతున్న నేపథ్యంలో మీ అందరి సహకారంతో మరి పార్లమెంట్ సభ్యులు ఎన్నికైతా ఉన్నారు. కేంద్రంలో కూడా ఇండియా కూటమి కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే తప్పకుండా మీ యొక్క ఆశీస్సులతో మరి ఏ కేంద్రం నుంచి కూడా లక్ష ఉద్యోగాలు వచ్చి ఆదుకునే కార్యక్రమం అవకాశం ఉంది. కాబట్టి మరి ఏదైతే మేము శాసనసభ్యులుగా మరి మన బలరాం నాయక్ గారు పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పటికీ ఏదైతే మీకు మరి మల్లన్న గారు తప్పకుండా మాకు సహకారంతో వారు మీకు అండగా ఉండి అగ్రగామిగా ఉండి ఈ యొక్క ఖాళీలన్నీ కూడా వెనువెంటనే వెనువెంటనే ప్రభుత్వంలో భాగస్వామిగా పట్టభద్రుల ఏదైతే ఆ యొక్క కోటాలో శాసన మండలి సభ్యుడిగా మీరు అవకాశం ఇస్తున్నారు కాబట్టి పోరాటం చేసి ఏమాత్రం ఆలస్యం కాకుండా మీరు వెంటనే ఉద్యోగాన్ని ఇచ్చే కొరకు మీ కొరకు ఏదైతే పోరాటం చేస్తే అవకాశం ఇవ్వమని చెప్పి ఈసారి మీ అందరూ కూడా మనం చేస్తా ఉన్నాం. రెండు పర్యాయాలు మీరు అవకాశానికి ఏదైతే వారు వచ్చినప్పుడు మరి మద్దతు ఇచ్చినారు. కానీ ఆ రోజు సమీకరణ చేత రెండు పర్యాయాలు కూడా వారికి అవకాశం రాలేదు శాసన మండలి సభ్యుడిగా. ఈ రోజు తప్పకుండా మూడోసారి మీరందరూ పెద్ద ఎత్తున ఆ రోజు గాని మొన్న గాని ఈ రోజు గాని నర్సంపేట నియోజకవర్గంలో పట్టభద్రులైన వారంతా కూడా ఈ రోజు మళ్ళీ మల్లన్న గెలిపించాలి. ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో తప్పకుండా ఒక్కటి కూడా ఖాళీలు ఉండకుండా ఖాళీ కాగానే నోటిఫికేషన్ ఇచ్చి ఉద్యోగాలు అందుకోవాలి, కుటుంబాన్ని ఆదుకోవాలనే సంకల్పంతో మీరందరూ కూడా వచ్చినందుకు మరోసారి మీ అందరికీ హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. తప్పకుండా మీరు కోరుకున్నట్టుగా ఈ ప్రాంతంలో ఏదో అర్హులైన వారికి లీక్ కాకుండా రద్దు కాకుండా పూర్తి స్థాయిలో ఏదైతే కాంగ్రెస్ మేనిఫెస్టోలో చెప్పిన విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ఆ యొక్క హామీని నెరవేర్చే విధంగా ప్రభుత్వాలు ముందుకు పోతున్న ఈ సందర్భంలో మరి మల్లన్న గారిని తప్పకుండా గెలిపించాల్సిన బాధ్యత మన పైన ఉంది అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మరి మల్లన్నకు ఏదైతే గెలిపించిన తర్వాత.
ఇక్కడికి విచ్చేసినటువంటి మన నాయకులు దొంతి మాధవరెడ్డి గారికి మరియు తీన్మార్ మల్లన్న గారికి సాదరంగా మనం స్వాగతం పలుకుతా ఉన్నాం. వీరికి పూల బొకే ఇవ్వాల్సిందిగా నవ్య మరియు భాగ్యం మేడంను స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా బలరాం నాయక్ గారిని, అదేవిధంగా పెండం రామానంద్ టిపిసిసి మెంబర్ కొంట్రెడ్డి రంజిత్ రెడ్డి గారు, అదేవిధంగా తక్కలపల్లి రవీందర్ గారు, అదేవిధంగా పునీత్ అనిల్ పార్లమెంట్ కోఆర్డినేటర్ గారు, అదేవిధంగా బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు ఎడ్ల జగన్మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా బ్లాక్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ శ్రీనివాస్ రెడ్డి గారు, అదేవిధంగా మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ పాల్వాయి శ్రీనివాస్ గారు. నెక్స్ట్ అదేవిధంగా వేముల సాంబయ్య గౌడ్ గారు, మున్సిపాలిటీ ఫ్లోర్ లీడర్. అదేవిధంగా పత్ని రాజేందర్ గారు, సిటీ అధ్యక్షులు నర్సంపేట, అదేవిధంగా కౌన్సిలర్. అదేవిధంగా భాను లక్ష్మణ్ నాయక్ గారు, నర్సంపేట రూరల్ అధ్యక్షులు. అదేవిధంగా సిహెచ్ తిరుపతి రెడ్డి నల్లబెల్లి అధ్యక్షులు. అదేవిధంగా ఎర్రల్ల బాబు గారు, దుగ్గొండి మండల అధ్యక్షులు. అదేవిధంగా పక్కి అశోక్ గారు, నెక్కొండ.